ధర్మానుష్ఠానానికి ఫలితమైనటువంటి ఈ భక్తి ఎంత గొప్పది అని తెలియచెప్పటానికి, భక్తి మాహాత్మ్యాన్ని గురించి చెప్పటానికి రెండవ అధ్యాయంలోని 17వ శ్లోకం లేదా 16వ శ్లోకాన్ని సూత మహాముని గారు ఇలా ప్రారంభిస్తున్నారు. యదనుధ్యాసినాయుక్తాః కర్మగ్రంథి నిబంధనం ఛిందంతి కోవిదాస్తస్య కోన కుర్యాత్ కథారతిం అని. భక్తి మహాత్మ్యం చిన్నది కాదయ్యా. భక్తి అంటే పరమాత్మ మీద ఉండేటువంటి ప్రీతి అని మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నాం కదా. ఆ ప్రీతి పరమాత్మకు సంబంధించినటువంటి గుణగణాల మీద ప్రీతి మాత్రమే కాకుండా ఆ గుణగణాలను వర్ణించేటువంటి శబ్దాలను వినాలనేటువంటి ప్రీతి రూపంలో కూడా ఉంటుంది. ఆ పరమాత్మ తాలూకు కథలను వినాలి అనేటువంటి ప్రీతి రూపంలో కూడా ఉంటుంది. ఇలాంటి ప్రీతితో గనక సాధన చేసుకున్నట్లయితే పరమాత్మ మీద ఏకాగ్రత కుదురుతుంది, ధ్యానం అనేది అలవడుతుంది. అలాంటి ధ్యానం అలవడినప్పుడు ఆ ధ్యానం ఒక ఖడ్గంలాగా మారి ఆ ఖడ్గం ద్వారా ఎవరు మానవులు ఎవరు ఛేదించలేనటువంటి లోపల ఉండే కర్మగ్రంథిని ఛేదిస్తుంది. కర్మగ్రంథిని ఛేదిస్తుంది కాదు, కొంతమంది మహానుభావులు ఆ కర్మగ్రంథి ఛేదనాన్ని చేసుకున్నారు. ఎలా చేసుకున్నారు? యదనుధ్యాసినాయుక్తాః, యదనుధ్యా ఏ పరమాత్మ యొక్క అనుధ్యానం శాస్త్రాచార్యోపదేశం ద్వారా కలిగేటువంటి రూపం మీద, పరమాత్మ రూపం మీద ధ్యానం అనేదాన్ని సాధించి ఆ ధ్యానం అనేటువంటి అసిన, యదనుధ్యా అసిన యుక్తాః, దానితో కూడిన వారై కర్మగ్రంథి నిబంధనం, కర్మ అనబడేటువంటి గ్రంథి నిబంధనం, గ్రంథి అంటే అహంకారం, నేను నాది అనేటువంటి భావం, ఆ భావానికి మూల కారణమైనటువంటి కర్మను, కర్మగ్రంథికి మూల కారణమైనటువంటి అజ్ఞానాన్ని, సర్వగ్రంథులకు మూల కారణమైనటువంటి ఆ అజ్ఞాన సంస్కారాన్ని, వీటన్నిటినీ ఛిందంతి, పూర్తిగా తెగ్గోసేస్తున్నారు. ఎలా తెగ్గోసేస్తున్నారు? కోవిదాహ, జ్ఞానవంతులై తత్వ సాక్షాత్కారం కలిగిన వారై దాన్ని ఛేదన చేయగలుగుతున్నారు. కోవిదాహ తస్య, అటువంటి పరమాత్మ యొక్క కోన కుర్యాత్ కథారతిం, ఆ పరమాత్మ యొక్క కథలను వినాలి అనేటువంటి ప్రేమ ఈ విషయం తెలిస్తే ఎవరికి కలగదు? ఎవరికైనా కలుగుతుంది. ఎవరికైనా ఇదే దారిలో జ్ఞానం కలుగుతుంది. ఇదే దారిలో జ్ఞానం కలిగి ఇదే దారిలో ఆ కర్మగ్రంథి విభేదనం అనేటువంటిది జరుగుతుంది.
అని మహర్షి గారు అంటున్నారు. భక్తి జ్ఞానాన్ని తెచ్చిపెడుతుంది. జ్ఞానం మానవులు ఊహించనటువంటి, మానవులు సాధించవలసినటువంటి ఫలితాన్ని సాధించి పెడుతుంది అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. యదనుధ్యాసినాయుక్తాః కర్మగ్రంథి నిబంధనం ఛిందంతి కోవిదాస్తస్య కో న కుర్యాత్ కథారతిం అని. కాదండి, మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కలియుగ మానవులు, వీళ్ళందరికీ భగవంతుడి మీద ప్రేమ ఉంది, లేకుండా ఏమీ లేదు. దర్శనం చేసుకోవాలి అని అనుకుంటారు, నామశ్రవణం చేయాలి అని అనుకుంటారు, నామస్మరణ చేసుకోవాలి అని అనుకుంటారు. కష్టం వచ్చినప్పుడల్లా తప్పనిసరిగా భగవంతుడిని స్మరిస్తారు. సుఖం వచ్చినప్పుడు కాస్తంత మర్చిపోతే మర్చిపోతారేమో కానీ మంచివాళ్ళు కష్టం వచ్చినప్పుడు తప్పనిసరిగా స్మరిస్తారు. కానీ వీళ్ళకి కూడా మీరు చెప్పినంత స్థాయిలో ప్రేమ అనేది ఎందుకు నిలబడటం లేదు? భగవంతుడి మీద ప్రేమ లేదా భగవంతుడి గుణగణాల మీద ప్రీతి, భగవంతుడి మీద భక్తి, భగవత్ కథలను వినాలి అనేటువంటి ఆసక్తి ఎందుకు కనబడటం లేదు? వినాలనే ఉంది, కానీ అది ప్రాక్టికల్గా మారటం లేదు. దీనికి కారణమేమిటి అని అంటే సూత మహాముని గారు చెప్తున్నారు, దానికోసం కూడా కొంత ప్రయత్నం చేసుకోవాలయ్యా. శుశ్రూషో శ్రద్ధధానస్య వాసుదేవ కథారుచి స్యాన్మహత్ సేవయా విప్రాహ పుణ్యతీర్థ నిషేవణాత్ అనే తీరులో చేసుకోవాలి. శుశ్రూషో సహజంగా కొంత వినాలనేటువంటి శ్రద్ధ ఉండాలి, సహజంగానే కొంత కలగాలి. తాము చేసుకున్నటువంటి ఒక సంస్కారాలతో కానీ, సాధించుకున్న సంస్కారాలతో కానీ, మరొక దాంతో కానీ శుశ్రూష అనేది సహజంగానే ఏర్పడాలి. కొంత సహజంగానే సాత్విక భావన అయినటువంటి శ్రద్ధ అనేది కుదరాలి. శుశ్రూషోహో శ్రద్ధధానస్య, కొంచెం చిన్న అగ్గి రవ్వల అంతైన శుశ్రూష, అగ్గి రవ్వంతైన చిన్న శ్రద్ధ, ఈ రెండూ గనక ఉన్నట్లయితే శుశ్రూషోహో శ్రద్ధధానస్య వాసుదేవ కథా రుచి, వాసుదేవుడి యొక్క కథల మీద రుచి, ప్రేమ, వినాలి అనేటువంటి ఆసక్తి తప్పనిసరిగా కలుగుతుంది. ఉన్నది చిన్న అగ్గి రవ్వంతే కదా, అదే కదా చెప్పుకున్నది, అడిగింది కూడా అదే కదా. కాస్తంత ఉంది, సరిగ్గా అది పెరగటం లేదు అని కదా. అది పెంచుకోవటానికి, అగ్గిరవ్వని పెంచటానికి కాస్తంత దానికి గాలిని వీచినట్లుగా మహత్సేవ అనేటువంటి సాధనాన్ని అలవరుచుకోవాలి. పెద్దవారిని సేవించుకోవాలి, తెలిసిన వాళ్ళని అడగాలి, చెప్పే వాళ్ళ దగ్గర జాగ్రత్తగా వినయంగా వినాలి. స్యాన్ మహత్సేవయా, చిచి చిచి మాకు పెద్దవాళ్ళంటే గౌరవం అనేది లేనే లేదు, ఎవరైనా ఏమైనా చెప్తే క్వశ్చన్స్ పోస్ట్ చేసుకుంటూనే వెళ్తామే తప్ప, అడుగుతాం అడుగుతాం అడుగుతామే తప్ప వారి మాటను శ్రద్ధగా వినమండి, అలా అలవాటు కాలేదు చిన్నప్పటి నుంచి. దానికి ఏం చేద్దాము అంటే ఈ దురభ్యాసం పోగొట్టుకోవటానికి పుణ్యతీర్థ నిషేవణం అని చేసుకోవచ్చు. పుణ్య ప్రదేశాలను, తీర్థాలను, క్షేత్రాలను వీటిని సేవించుకోవచ్చు. కేవలం వాటికి వెళ్ళటం మాత్రమే కాకుండా అక్కడ నియమాలను సరిగ్గా తెలుసుకుని అర్థం చేసుకుని మంచి బుద్ధితో, వేదే టూరిజం అనేటువంటి బుద్ధితో కాకుండా పుణ్యక్షేత్రాలు అనేటువంటి బుద్ధితో పుణ్యతీర్థాలను, క్షేత్రాలను వీటన్నిటినీ సేవించుకోవటం అనేది చేసుకోవచ్చు. పుణ్యతీర్థ నిషేవణం ద్వారా కాస్తంత వినయం అనేది అలవడుతుంది. వినయం అలవడితే పెద్దవారి మీద గౌరవం అనేది ఏర్పడుతుంది, వారు చెప్పింది వినాలి అనేటువంటి ఆసక్తి ఏర్పడుతుంది, ప్రశ్నలు కాస్తంత తగ్గుతాయి, వినేటువంటి అభ్యాసం ఏర్పడుతుంది. ఆ అభ్యాసాన్ని ఏర్పరచుకోవటం ద్వారా, దాన్ని క్రమక్రమంగా పెంచుకోవటం ద్వారా లోపల ఉండేటువంటి శ్రద్ధను, వినాలి అనేటువంటి కోరికను రగల్చుకోవటం ద్వారా అగ్గిరవ్వలగా ఉండేటువంటి వాటిని పూర్తిగా ఒక జ్వాలలా మార్చేందుకు మానవులు ప్రయత్నం చేసుకోవాలి. చేసుకుని వాసుదేవ కథా రుచి అనేదాన్ని సాధించాలి అని ఈ శ్లోకంలో మహర్షి గారు అంటున్నారు. శుశ్రూషో శ్రద్ధధానస్య వాసుదేవ కథారుచి స్యాన్ మహత్ సేవయా విప్రాహ పుణ్యతీర్థ నిషేవణాత్ అని. ఇది బాగానే ఉందండి, కాస్తంత ట్రై చేస్తే అందేట్టే ఉంది. కానీ మంచి పనికి దేనికి కూర్చున్నా సరే మాకు వెంటనే విఘ్నాలు వస్తున్నాయి. మిగతా వాటికి పెద్దగా విఘ్నాలు రావు కానీ 3 గంటల పాటు కూర్చునే పనులకి ఏవి విఘ్నాలు రావు. కానీ కాస్తంత ఏమైనా ఒక స్తోత్రం పారాయణం చేసుకుందామనుకున్నా, లేదా ఏదైనా ఓ మంచి పని చేద్దామనుకున్నా, భగవంతుడి గురించి విందామనుకున్నా, లేదా ఏమైనా అందామనుకున్నా విఘ్నాలు వస్తున్నాయి. విఘ్నాలు 2 రకాలుగాను వస్తున్నాయి. బయట రకరకాల విఘ్నాలు, ఎక్కడ లేని శబ్దాలు మాకే వినిపిస్తాయి ఆ సమయంలోనూ. ఒకవేళ బయట ఎవరు ఏమీ మాట్లాడకపోయినా, శబ్దాలు చేయకపోయినా లోపల నుంచి ఆలోచనలు తన్నుకుంటూ వస్తాయి. ఎప్పుడో చిన్నప్పుడు అనుభవించినవన్నీ కూడా గుర్తుకొస్తాయి. ఎవరెవరి మీదో కోపాలు వస్తాయి, ఎవరెవరి మీదో తాపాలు వస్తాయి. వెంటనే ఉన్నమానాన ఈ పని ఆపేసి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని తిట్టేంత వరకు తోచట్లేదు. అంత స్థాయిలో విఘ్నాలు కలుగుతున్నాయి. ఇలాంటి విఘ్నాలను ఏం చేయాలి? ఇలాంటి విఘ్నాలు వస్తూ ఉండగా మేము తొందరపడి ఈ వాసుదేవ కథారుచి అనే దాన్ని పెంచుకున్నా ఏమీ ఉపయోగం ఉండటం లేదు కదా.
అని అడిగేస్తారేమో అని మనమెవరం అడగకుండానే, మన తరపున మహర్షులు కూడా అడగకుండానే సూత మహర్షి గారు పై శ్లోకంలో సమాధానం చెప్తున్నారు. శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృద్యంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్ సతాం అని. వినటం అనేది కాస్తంత బలవంతంగానైనా చేస్తే చాలు. శృణ్వతాం, ఒకవేళ గనక ఆ వినటం శ్రవణం అనేది గనక అమరుతూ ఉన్నట్లయితే, శృణ్వతాం స్వకథాః, తన యొక్క కథలను, పరమాత్మ కథలను వినేవారి యొక్క విఘ్నాలన్నిటినీ ఆ శ్రీకృష్ణుడు, ఏ పరమాత్మ యొక్క, ఏ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథలనైతే వింటున్నారో అటువంటి శ్రీకృష్ణుడు శృణ్వతాం స్వకథాః కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన, ఏ పరమాత్మ యొక్క కథలను వినటం అనేది పుణ్యాన్ని కలిగిస్తుందో, ఏ పరమాత్మ యొక్క కథలను చెప్పటం అనేది పుణ్యాన్ని కలిగిస్తుందో అటువంటి పుణ్య శ్రవణ కీర్తనుడైనటువంటి ఆ శ్రీకృష్ణుడు హృది అంతస్థ, హృది హృదయంలో, అంతస్థ లోపలే ఉన్నవాడై అంతర్యామి రూపంలో మనస్సుల్లోనే ఉండి అభద్రాణి అమంగళాలన్నిటినీ, లోపల బయట ఉండేటువంటి అమంగళాలన్నిటినీ విఘ్నాలన్నిటినీ విధునోతి మొత్తం తొలగించి వేసేస్తాడు. ఎందుకు తొలగిస్తాడు? ఆయన గురించి చెప్పుకుంటుంటే ఆయనకి ఏమైనా సంతోషం కలుగుతుందా అంటే లేదు, అలా అనుకోకూడదు. సుహృత్, ఆయన స్నేహితుడు, మంచి స్నేహితుడు, అందరికీ మంచి ఫలితం అందాలి అనేటువంటి తాపం ఉన్నటువంటి వాడు సుహృత్. ఎవరికి సుహృత్ అంటే సతాం సుహృత్, మంచి వారికి, మంచి అభిప్రాయాలు కలిగిన వాళ్ళకి, మంచి ప్రయత్నాలు చేసేవారికి ఆయన సుహృత్. కాబట్టి సుహృత్, అందులోనూ లోపల ఉండేటువంటి సుహృత్, బయట ఉండేటువంటి సామాన్యమైన సుహృత్ అయితే కాదు, లోపల ఉండేటువంటి సుహృత్. కాబట్టి లోపం అనేది లోపల ఉన్నదా లేదా బయట ఉన్నదా అని జాగ్రత్తగా చూసుకుని, లోపమే గనక లోపలే ఉన్నట్లయితే లోపల ఉండేటువంటి లోపాలన్నిటినీ తీర్చి, బయట ఉండేటైతే బయట ఉండేటువంటి లోపాలన్నిటినీ కాస్తంత పక్కకు నెట్టి ఎలాగైనా సరే ఈ రుచిని పెంచే ప్రయత్నం చేసుకుంటాడు. ఆయన దాన్ని చూసుకుంటాడు. కానీ ప్రాథమికంగా శృణ్వతాం అనేటువంటి పని మాత్రం ఎవరికి వారు చేసుకోవలసిందే. శృణ్వతాం వినే మాట అయితే, ప్రయత్నం చేసే మాట అయితే మిగతా బాధ్యత ఆ పరమాత్మ చూసుకుంటాడు. శృణ్వతాం స్వకథాః కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృద్యంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్ సతాం.
అని ఈ శ్లోకంలో మహర్షి గారు చెప్తున్నారు. ఇంతకు మించి హామీ ఇవ్వగలిగింది ఏమీ లేదు. ఇదే అన్నిటికంటే గొప్ప హామీ. ప్రయత్నం మొదలు పెడితే ఆ ప్రయత్నానికి తప్పనిసరిగా పరమాత్మ తోడుంటాడు అని చెప్తున్నాం కదా. దాన్ని అర్థం చేసుకుని భగవద్గీతలో ఎన్నెన్నో సందర్భాలలో పరమాత్మ చెప్పినటువంటి మాటలను కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకుని ప్రయత్నాన్ని ప్రారంభించాలి అని మహర్షి గారు ఈ శ్లోకంలో అంటున్నారు. శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృద్యంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్సతాం అని. తర్వాత ఏం జరుగుతుంది అంటే, నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్ఠికి. ఇలా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో విఘ్నాలను తొలగించుకుని, వినాలనేటువంటి ఆశను క్రమక్రమంగా పెంచుకుని, దాన్ని ప్రాక్టికల్గా మార్చుకుని వింటూ క్రమక్రమంగా పోతే లోపల బయట ఉండేటువంటి అమంగళాలు, లోపల ఉండేటువంటి కామక్రోధాదులు, మాత్సర్యాలు, అసూయలు ఇలాంటివన్నీ పోయి, బయట ఉండేటువంటి విఘ్నాలు ఇవన్నీ కూడా పోయి, నష్టప్రాయేష్వభద్రేషు, ఏ రకమైనటువంటి కష్టాలను తెచ్చేటువంటి అమంగళకారకమైనటువంటి విఘ్నాలు దాదాపుగా లేవు, దాదాపుగా లేవు అనే స్థితి ఏర్పడినప్పుడు నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా, నిత్యం భగవంతుడికి సంబంధించినటువంటి కథలను వింటూ లేదా భగవంతుడి యొక్క గుణగణాలను మనసులో స్మరిస్తూ ఉంటే, భగవంతుడి యొక్క గుణగణాలను చెప్పే వారిని సేవిస్తూ భగవద్భక్తులను సేవించుకుంటూ ఉన్నట్లయితే నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే, భగవతి పూజనీయుడైనటువంటి షడ్గుణైశ్వర్య సంపన్నుడైనటువంటి ఆ పరమాత్మ యందు ఉత్తమ శ్లోకే చెప్పుకోవలసిన వారిలో కల్లా చాలా గొప్పవాడైనటువంటి ఆ పరమాత్మయందు భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి, భక్తి అనేది ఏర్పడుతుంది. భక్తి అనేది ఏర్పడుతుంది ఏంటండి? భక్తితోనే కదా మొదలు పెట్టుకోవాల్సింది, భక్తినే కదా పెంచుకుంటూ వస్తుంది. ఇప్పుడు భక్తిర్భవతి అంటారేమిటి అంటే, భక్తి నిలబడలేదయ్యా, భక్తి ఇంకా కూడా బలపడాలి. ఆ బలపడినటువంటి భక్తిర్భవతి. ఎలాంటి భక్తిర్భవతి? నైష్ఠికి, పూర్తిగా టాప్ ఎండ్ అంటాం కదా, దానికి ఆ స్థాయికి చేరుకున్నటువంటి, నిష్ఠా పరిసమాప్తికి చేరుకున్నటువంటి నైష్ఠికీ భక్తి భవతి. నైష్ఠికం, ఇంతకు మించి భక్తి అనే దానికి మరొక రూపం లేదు అనే స్థాయిలో భక్తి బలపడుతుంది. అలా బలపడేంత వరకు భక్తిని సాధించుకుంటూనే ఉండాలి, భక్తితో పనులను చేసుకుంటూనే ఉండాలి అని మహర్షి గారు అంటున్నారు. నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్ఠికి అనేటువంటి.